Hi friends, welcome back to my channel Bhimavaram Vantashala. ఈరోజు వీడియోలో దోసకాయ ములక్కాడ కాంబినేషన్లో ఇది ఆంధ్ర స్టైల్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దామండి. ఈ కర్రీ ఆంధ్రాలో చాలా స్పెషల్, చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. దోసకాయ చాలా పుల్లగా, రుచిగా, ఇంకా చాలా హెల్దీ అండి. ఈ దోసకాయ వంటికి కూడా చాలా చలవ చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పుట్నాల పప్పు కూడా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంతా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి ఆయిల్లో. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి. ఆనియన్ టమాటా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. దోసకాయ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్. మీ రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్. కాసేపు మగ్గడం కోసం మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలండి. చాలామంది దోసకాయ ముక్కలు గింజలు వేసుకోరు కదండి, అవి పాడేయకుండా ఇట్లా దోసకాయ కర్రీలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. దోసకాయ అంతా బాగా వేగిన తర్వాత మీ రుచికి తగినంతగా 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసి కాసేపు మగ్గించిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ దోసకాయ ముక్కల్లో ములక్కాడ వేసిన తర్వాత హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసిన తర్వాత కొంచెం లైట్గా కొత్తిమీర చల్లుకుని కాసేపు మగ్గించుకోవాలండి ఈ కర్రీని. ఆల్మోస్ట్ మగ్గిపోయిన తర్వాత మన దోసకాయ కర్రీ రెడీ అండి. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. Please like, share and subscribe.